మాకు కాదు యెహోవా, మాకు కాదు. మీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగా. కాని భక్తులు ప్రభువును స్తుతించినట్టుగా, కీర్తించినట్టుగా, ఘనపరిచినట్టుగా ఈ సమయంలో మనం కూడా మన రెండు చేతులు పైకెత్తి, మన రెండు చేతులు పైకెత్తి, ఎవరు ఇటు అటు తిరగకుండా, ఎవరు ఇటు అటు కళ్ళు తెరిచి చూడకుండా, దేవుని సన్నిధి మనతో ఉన్నదని, పరిశుద్ధాత్మ దేవుడిగా ఆయన మన మధ్యలో నివసిస్తున్నాడని, సంచరిస్తున్నాడని, మన ఆరాధనకు యోగ్యుడిగా, పూజనీయుడిగా, స్తోత్రార్హుడైన దేవునిగా స్తుతుల సింహాసనం మీద ఆయన ఆసీనుడై ఉంటున్నాడని భయము కలిగి, భక్తి కలిగి, విధేయత కలిగి ఈ సమయంలో ప్రతి ఒక్కరము కూడా ప్రభువును ఆరాధించడానికి ఇష్టపడదాం. దయచేసి ఎవరు మౌనంగా ఉండొద్దు. అందరము కూడా నోరు తెరిచి, అందరం కూడా నోరు తెరిచి, అందరం కూడా నోరు తెరిచి యేసయ్యకు స్తోత్రాలు చెబుదాం.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
ఒక గురుటివాడు కేకలేస్తున్నాడు, దావీదు కుమారుడా, నజరేయుడైన యేసు.
వందనాలు, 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 వందనాలు.
ఈ సమయంలో మనం కూడా కేకలు వేద్దాం, మనం కూడా ప్రభువును ఆరాధిద్దాం, మనం కూడా ప్రభువును స్తుతిద్దాం.
వందనాలు, వందనాలు, మీకే వందనాలు,
పరలోకమందున దేవదూతలే కాదు, మన పితరులైన ఇశ్రాయేలీయులే కాదు, ఇదిగో క్రీస్తు రక్తములో కడగబడి సంఘములో చేర్చబడిన ఆయన పిల్లలమైన మనము కూడా ఎలుగెత్తి ఆయనకు ఘనపరుద్దాం, ఎలుగెత్తి ఆయనను స్తుతిద్దాం,
మీకే వందనాలు. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. హల్లెలూయా. కన్న తండ్రి యేసయ్యా మీకు వందనాలయ్యా, యేసయ్యా మీకు వందనాలయ్యా, గొప్ప దేవుడా మీకు వందనాలయ్యా, కన్న తండ్రి మీకు స్తోత్రాలయ్యా.
ఆయన నామాన్ని మహిమపరుద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
పరిశుద్ధుడా, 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 మీకే వందనాలయ్యా. సంఘమంతా కూడా ఈ సమయంలో అదే రీతిగా మీ రెండు చేతులు ఆకాశం వైపుగా ఎత్తి, మీ రెండు కన్నులు మూసుకొని, మీ నోర్లను తెరచి దేవాది దేవుణ్ణి ఆరాధించినట్లు, దేవాది దేవుణ్ణి మహిమపరచునట్లు, దేవాది దేవుణ్ణి ఘనపరచునట్లుగా, నా ప్రియుడా లెమ్ము రమ్ము, ద్రాక్ష వనమునకు పోదము, అచ్చట నీపై నాకున్న ప్రేమకు సూచనలు కనపరచుదనని షూలమితి ఏ రీతిగా అయితే ప్రియుని రమ్మని పిలుస్తుందో, ఈ సంఘపు అనుభవములో, నీ ద్రాక్ష వనములో నీ ప్రియునిపై, నీ దేవునిపై నీకున్న ప్రేమకు రుజువును, గుర్తును, సూచనను ఆరాధన ద్వారముగా గుండె లోతుల్లో దాగి ఉన్న ప్రేమంతటిని నువ్వు కనపరచగలవా? ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు కూడా పరిస్థితులను, పక్కనున్న వారిని గురించిన ఆలోచనను పక్కన పెట్టి, పోరాటముల గురించి కాసేపు ఆలోచించడం మానేసి, మన ప్రభువుమైన మన దేవునిపైన మనందరము కూడా ఈ సమయంలో దృష్టి నిలుపుదాం. నోర్లు తెరుద్దాం, నోర్లు తెరుద్దాం. కృతజ్ఞతార్పణలను, స్తుతి నైవేద్యమును, జిహ్వ ఫలమును దేవాది దేవునికి ఈ సమయంలో మనందరము కూడా అర్పిద్దాం.
ఒక చక్కని పాటను పాడుతూ ఉండగా సంఘమంతా కూడా అనుభవపూర్వకంగా మాతో పాటుగా కలిసి ఈ పాటను పాడుతూ దేవుణ్ణి ఆరాధించాలని మనవి. చక్కగా వాయిద్యాలు వాయిస్తూ చప్పట్లు కొడుతూ జయధ్వనులతో దేవాది దేవుని మనందరము కూడా ఆరాధిద్దాం. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే నీకు. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే నీకు. సాధ్యం సాధ్యం సమస్తము సాధ్యం, సాధ్యం సాధ్యం సమస్తము సాధ్యం. పాడదామా? సాధ్యం సాధ్యం సమస్తము సాధ్యం, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే నీకు. అందరం పాడదాం. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే నీకు. ప్రభువా ప్రభువా సమస్తము సాధ్యం, ప్రభువా ప్రభువా సమస్తము సాధ్యం, ప్రభువా ప్రభువా సమస్తము సాధ్యం, ప్రభువా ప్రభువా సమస్తము సాధ్యం. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే నీకు. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే నీకు. స్తోత్రం. వ్యాధుల నుండి స్వస్థపరచుట నీకు సాధ్యమయ్యా, బలహీనులకు బలమునిచ్చుట నీకు సాధ్యమయ్యా. నీకే వందనాలయ్యా. అది ఏ రోగమైనా, అది మరణకరమైనదైనా, అది ప్రాణాంతకమైనదైనా, అది దీర్ఘకాలముగా మనల్ని పీడిస్తున్నదైనా, దేవుడు దాని నుంచి మనల్ని విడిపించగలడు. దేవుడు దాని నుంచి మనల్ని స్వస్థపరచగలడు. దేవుడు దాని నుంచి మనల్ని బాగు చేయగలడు. ఆయనకి సమస్తము సాధ్యమే అని ప్రతి ఒక్కరు కూడా అనుభవపూర్వకంగా అనుభవిస్తూ పాటలు పాడదామా? వ్యాధుల నుండి స్వస్థపరచుట సాధ్యం, బలహీనులకు బలమునిచ్చుట సాధ్యం. వ్యాధుల నుండి స్వస్థపరచుట సాధ్యం, బలహీనులకు బలమునిచ్చుట సాధ్యం. పాడదామా? వ్యాధుల నుండి స్వస్థపరచుట సాధ్యం. బలహీనులకు బలమునిచ్చుట సాధ్యం. వ్యాధుల నుండి స్వస్థపరచుట సాధ్యం. బలహీనులకు బలమునిచ్చుట సాధ్యం. నీకు సాటి అయిన దేవుడు, నీకు సాటి అయిన దేవుడు జగములో లేనే లేడయ్యా. నీకు సాటి అయిన దేవుడు లేనే లేడు యేసయ్యా. నీకు సాటి అయిన దేవుడు జగములో లేనే లేడయ్యా. బలవంతుడా, మహోన్నతుడా, స్తోత్రార్హుడా నా యేసయ్యా. బలవంతుడా, మహోన్నతుడా, స్తోత్రార్హుడా నా యేసయ్యా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే నీకు. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే నీకు. స్తోత్రం. పాపము నుండి విడిపించుట ఆయనకు సాధ్యము. శాపము నుండి విముక్తినిచ్చుట ఆయనకి సాధ్యము. అది ఎలాంటి బలము కలిగిన పాపమైనా కానీ, వారు ఎలాంటి ఘోరమైన పాపులైనా కానీ, పాపపు కట్లను తెంచగలిగిన వాడు, పాపము నుండి మనల్ని విడిపించగలిగిన వాడు. అది ఎంత ఘోరమైన శాపమైనా కానీ శాపపు కట్ల నుంచి మనందరికీ విముక్తిని అనుగ్రహించగలిగిన సమర్థుడు మన దేవుడు అని అనుభవిస్తూ ఈ పాటను పాడుదాం. నీకు సమస్తము సాధ్యమేనయ్యా. సాధ్యం, శాపము నుండి విముక్తినిచ్చుట సాధ్యం, సాధ్యం. పాపము నుండి విడిపించుట సాధ్యం. శాపము నుండి విముక్తినిచ్చుట సాధ్యం. పాడదాం. పాపము నుండి విడిపించుట సాధ్యం. శాపము నుండి విముక్తినిచ్చుట సాధ్యం. పాపము నుండి విడిపించుట సాధ్యం. శాపము నుండి విముక్తినిచ్చుట సాధ్యం. ఇంకా ప్రేమించే దేవుడు లేడు యేసయ్యా, నీలా ప్రేమించే దేవుడు జగమున లేనే లేడయ్యా. నీలా ప్రేమించే దేవుడు లేనే లేడు యేసయ్యా, నీలా ప్రేమించే దేవుడు జగమున. బలవంతుడా, మహోన్నతుడా, స్తోత్రార్హుడా నా యేసయ్యా. బలవంతుడా, మహోన్నతుడా, స్తోత్రార్హుడా నా యేసయ్యా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే నీకు. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే నీకు. సాధ్యం, సాధ్యం, సమస్తము సాధ్యం, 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 సమస్తము సాధ్యం, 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 సమస్తము సాధ్యం, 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 సమస్తము సాధ్యం. నీకు సాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే నీకు. నీకు సాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే నీకు. దుష్ట శక్తులను కాల్చివేయుట సాధ్యం, నీతి రాజ్యమును స్థాపించుట సాధ్యం, సర్వ సత్యములు నడిపించుట సాధ్యం, పరిశుద్ధాత్మను అనుగ్రహించుట సాధ్యం, దుష్ట శక్తులను కాల్చివేయుట సాధ్యం, నీతి రాజ్యమును స్థాపించుట సాధ్యం, సర్వ సత్యములు నడిపించుట సాధ్యం, పరిశుద్ధాత్మను అనుగ్రహించుట సాధ్యం. నీలా గొప్ప కార్యాలు చేసే దేవుడు లేడు యేసయ్యా, నీలా గొప్ప కార్యాలు చేసే దేవుడు జగమున లేడయ్యా. నీలా గొప్ప కార్యాలు చేసే దేవుడు లేడు యేసయ్యా, నీలా గొప్ప కార్యాలు చేసే దేవుడు జగమున లేడయ్యా. బలవంతుడా, మహోన్నతుడా, స్తోత్రార్హుడా నా యేసయ్యా. బలవంతుడా, మహోన్నతుడా, స్తోత్రముడా నా యేసయ్యా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే నీకు. సంఘమంతా కూడా కలిసి పాడదాం. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే నీకు. సాధ్యం, సాధ్యం, సమస్తము సాధ్యం, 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 సమస్తము సాధ్యం, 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 సమస్తము సాధ్యం, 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 సమస్తము సాధ్యం. ఏమీ లేదు, సమస్తము సాధ్యమే నీకు. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే నీకు. ప్రభువా, ప్రభువా, సమస్తము సాధ్యం. ప్రభువా, ప్రభువా, సమస్తము సాధ్యం. ప్రభువా, ప్రభువా, సమస్తము సాధ్యం. ప్రభువా, ప్రభువా, సమస్తము సాధ్యం. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే నీకు. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే నీకు. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే నీకు.
పరిశుద్ధాత్మ దేవుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. గొప్ప దేవుడా, శక్తిమంతుడా, మహిమ కలిగిన తండ్రి, మారని మార్పులేని వాడా, నిన్న నేడు నిరంతరం ఏకరీతికున్న మా యేసయ్య, సకల ఆశీర్వాదములకు కారణభూతుడమైన దేవుడా, తరాలు మారినా యుగాలు మారినా మారని మా గొప్ప దేవుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రాలయ్యా.
ఈ యొక్క అక్టోబర్ నెలలో మరొక పునరుత్థాన దినాన్ని మా అందరి జీవితాల్లో మీరు దయచేసినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా.
యేసయ్యా వందనాలు.
అల్పులమైన మమ్మలను, అయోగ్యులమైన మమ్మలను, ఏ మంచితనం లేని మమ్మలను అయ్యా ఇంతలో కను కనబడు అంతలోనే మాయమైపోవు మా జీవితాలను అయ్యా, ఆవిరి వంటి మా జీవితాలను ఎంతగానో ప్రేమిస్తూ, కనికరిస్తూ, కాపాడుతూ, భద్రపరుస్తున్నా మీ ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. నిజమే కదా, సజీవులు సజీవులే నిన్ను స్తుతిస్తారని చెప్తున్నా. సజీవుడు అనే దేవుడా మీకే వందనాలు చెల్లిస్తున్నాము. సజీవమైన కార్యాలు చేయువాడా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా.
సిలువ చాటున ప్రార్థన మందిర పరిచర్యలను అయ్యా మీరు జ్ఞాపకం చేసుకున్న విధానములకే మీకు వందనాలు చెల్లిస్తున్నాము. పరిశుద్ధ సంఘముగా ఉదయకాల సమయంలో అయ్యా నీ మందిరావరణంలో చేరి నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు అయ్యా మా అందరు కూడా మీరు ఇచ్చినట్టు అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్యా. ఎంతమందో ఈ సమయాన్ని చూడలేక, ఈ తరుణాన్ని చూడలేక, ఈ దినాన్ని చూడలేక గతించిపోయినా సరే ఇంకనూ మమ్మల్ని కాపాడుతున్న దేవుడా మీకు వందనాలు చెల్లిస్తున్నాము. పాటల ద్వారా, స్తుతుల ద్వారా మహిమ పొందిన దేవుడా, వాక్య ధ్యానంలోకి మేము వెళ్ళుచుండగా నీ యొక్క వాక్కుతో మా అందరినీ కూడా దర్శించమని వేడుకుంటున్నామయ్యా. ఏ హృదయానికి ఏ మాటలైతే అవసరమై ఉన్నాయో అయ్యా, ఏ బిడ్డకి ఏ మాటలైతే కావాల్సి ఉన్నాయో ప్రతి ఒక్క బిడ్డతో కూడా తేటగా సూటిగా మీరు మాట్లాడి ప్రతి ఒక్క బిడ్డను కూడా బలపరచమని అడుగుచున్నాను. నాలో మాలో నీకు వ్యతిరేకమైన ఆలోచనలు, తలంపులు అయా నీకు ఇష్టం లేని పరిస్థితులు ఏమైనా ఉన్నట్లయితే దయచేసి క్షమించండి, దయచేసి మన్నించండి. నీ పోలికలకు ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు తీర్చిదిద్దమని వేడుకుంటున్నాం యేసయ్య. అయా ఈ యొక్క ప్రత్యేకమైన దినమందు సర్వలోక పరిశుద్ధుల పరిచర్య నిమిత్తమై, సర్వలోక పరిశుద్ధుల నిమిత్తమై ప్రార్థన చేస్తున్నామయ్యా. నీ దైవజనులందరి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నామయ్యా.
స్తోత్రాలు నాయన.
మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు అయ్యా.
యేసయ్యా.
మేమైతే నెమ్మదిగా క్షేమముగా ఉన్నాము, కానీ అనేకమైన దేశాల్లోనూ అనేకమైన రాష్ట్రాల్లోనూ అయ్యా నీ దైవజనులు ఎంతో బాధలతో బాధపడుతున్నారయ్యా. అయ్యా మతోన్మాదుల యొక్క చర్యల్లో అయ్యా వారి అందరూ కూడా చిక్కుపడి ఉండి అయ్యా ఎంతో బాధలు అనుభవిస్తూ కూడా నీ సేవల ముందు కొనసాగుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను అయ్యా.
అవునయ్యా,
నిశ్చితమైతే ఆ మతోన్మాదులందరినీ కూడా మీరు మార్చమని అడుగుచున్నాను యేసయ్యా. నీ ప్రేమను తెలుసుకుని కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాను అయ్యా. నైజీరియాని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను.
అవును
అక్కడ క్రైస్తవులు యేసయ్యా, అక్కడ నీ దైవజనులు యేసయ్యా ఎంతగానో బాధలు పడుతూ ఉన్నారు అయ్యా, ఎంతగానో కష్టపడుతూ ఉన్నారు, ఎంతగానో కన్నీరు కారుస్తున్నారు ఉన్నారు యేసయ్యా.
అయ్యా, ప్రతి స్థలములో.
ఎంతమందో యేసయ్యా చనిపోయి ఉంటుండగా అయ్యా నిశ్చితమైతే నీ కృపను చూపించండి.
అవును,
నైజీరియాని మీరు కరుణించమని అడుగుచున్నాను, మీరు కనికరించమని వేడుకుంటున్నాం యేసయ్యా. నీ యొక్క బలమైన పరిశుద్ధమైన కార్యాలు జరిగించమని వేడుకుంటున్నాం. ఉదయకాల సమయంలో జరుగుతున్న ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా నీ హస్తాలకు అప్పచెపుతున్నాను అయ్యా. దైవజనులు కూడా నీ యొక్క హస్తాలకు అప్పచెపుతూ ఇంకా నీ యొక్క పరిచర్యలో బలముగా ఘనముగా మీరు వాడుకోమని అడుగుచున్నాము. మీరు మా జీవితాల్లో చేసిన ప్రతి మేలు, ప్రతి అద్భుత ఆశ్చర్య కార్యములకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. కూడి చేరవచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి నీకు వందనాలు. రావాల్సిన ప్రియులు అనేక మంది ఉంటుండగా వారందరినీ కూడా త్వరగా నీ సన్నిధానానికి తీసుకొని రమ్మని వేడుకుంటూ మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపిస్తూ యేసు వారి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.